ప్రైమ్ 9 న్యూస్ ఛానల్ క్యాలెండర్ను ముమ్మిడివరం నియోజకవర్గ జనసేన పార్టీ రాష్ట్ర వ్యవహారాల కమిటీ సభ్యుడు, ముమ్మిడివరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణ ఆవిష్కరించారు. ప్రైమ్ 9 న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, విలేకరులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రైమ్ 9 మీడియా యాజమాన్యానికి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ముమ్మిడివరం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, అభిమానులకు, అలాగే మరి ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ సంక్రాంతి పండగ మీరెంతో ఆనందంగా గడుపుకోవాలని, మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు మీకు ప్రసాదించాలని, ఈ సంక్రాంతి పండగ అత్యంత వైభవంగా మీరు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఈ జిల్లా రాష్ట్ర స్థాయి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, అభిమానులు అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ.